ఈ రోజు చూస్తే కన్నా మన ప్రజలు ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు అంటే రెండు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు కానీ బొల్లిగాడు అని కనీసము పదే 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 ప్రశ్నించు పెట్టి మాట్లాడడం జరిగింది అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడని అని మాట్లాడుతున్నారు ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మా పట్టించే పరిస్థితి లేదు కానీ ఈ రోజు దూరం ముఖ్యమంత్రి గారు అధికారులు ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లు అయినా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా మా పార్టీ కార్యకర్త అయినా నాయకుడు అయినా కానీ జైల్లో వేపించిన పరిస్థితి ఉంది కానీ ఈ రోజు చూస్తే కింద గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షాలున్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతిలో మాట్లాడిన పరిస్థితి గత ఇరవై నాలుగో తేదీ పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా మా స్థానిక నాయకులు అయినటువంటి రాష్ట్ర కార్యక్రమ కార్యదర్శి కొన్నారెడ్డి గారిని అలాగే పట్టణాధ్యక్షులు ఇవి సుధాకర్ రెడ్డి గారిని అలాగే మాజీ ఎమ్మెల్యే అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొంగ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోల పక్కనే కోతులు బొంగ పెట్టి కోతులు కోతులు అనేది దాదాపు పది ఇరవై సార్లు కోతులతో సంపాదిస్తూ అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు రాష్ట్రంలో సమాజానికి ఏ మెసేజ్ ఈ రోజు చూస్తే శాసనసభలో ఇష్యూ జరిగింది ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన చంద్రబాబు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చిడి పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతేనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు వాళ్ళ సమస్యలు తీర్చలేదు అనే ఉద్దేశంతో శాసనసభలో ప్రస్తావన జరిగింది అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తక్కువ జరిగితే గానీ మేము న్యాయస్థానం ఉంటుంది కోర్టు ఉంటుంది స్టేషన్ ఉంటాయి మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు కోర్టు పోవాలి అంటే ఏదైనా లీగల్ గా చూసుకోవాలి అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలెట్ కావాలని మేము మీ మాటకు అడ్డు లేదు లేదని మీరు మాట అనేది ఏ మాట చెల్దా అనే ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభలు అవి అది అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు నేను ఒక అభిమానుగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈ రోజు బాలకృష్ణ గారి బాలిగాడు బాలిగాడు మహసం స్థాయి అవసరమైన అవసరం అంటే అసెంబ్లీకి పోయినావంటే అంటే హౌస్ స్థాయి నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదావి పట్టించాలి ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి నిన్న జరిగిన డిఎస్సీ ఫలితాలలో పదహారు వేల ఉద్యోగాలు కల్పించాము అనేసి పండుగ పండగలాగా రాష్ట్ర మొత్తము నిరుద్యోగులు ఎంత పండుగ చేసుకుంటుంటే కదా ఉద్యోగ దాన్ని డైవర్ట్ చేయాల ఉద్దేశంతో చిన్న విషయం తీసుకొచ్చి బాలకృష్ణ ఇదంతా డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు గతంలో చూసుకుంటే ఇదే వైసీపీ గవర్నమెంట్ లో మీరు మాజీ మున్సిపల్ చైర్మన్ ముత్తార్ గారిని ముత్తారు గారు ఒక మాట నేను మీరు ముత్తారు గారిని తిట్టడంతో ముత్తార్ గారు కూడా నీ బాడీ సేపును మాట్లాడుతూ ఈ విధంగా ఉన్నామని బాడీ సేఫిక ఉపయోగించి మాట్లాడితే గారి పైన కేసు పెట్టి వంట పోలీస్ మీద విచారించి ఇది చేసినాం అయితే గతంలో మీ పోలీసులు ఉన్నారు కాబట్టి మీ పని ఈ రోజు మీరు ఏ సమాజం చెప్తారు అంటే మీరు బాడీ షేపింగ్ ను బాలకృష్ణ బాడీ షేపింగ్ గురించి మాట్లాడారు అలాగే బాలకృష్ణ బొలిగారు బాలిగారు అని మాట్లాడారు చంద్రబాబు నాయుడు బొల్లిగారు అన్నారు లోకేష్ గారు పప్పు అన్నారు మా నాయకులను కోతులతో పోల్చారు కాబట్టి ఈ రోజు పోలీస్ స్టేషన్ వచ్చాం శ్రీటం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం జరిగింది ఈ పోలీసులు కూడా ఎంతో న్యాయం చేస్తారు గతంలో మా మీద ఏ విధంగా కేసులు పెట్టారో అన్యాయం జరిగినప్పుడు కేసు ఖచ్చితంగా పెట్టాలి సమాజంలో ఈ రోజు చూస్తేనా టీడీపీ కార్యకర్తలు రెచ్చగొట్టే విధంగా పరిస్థితి ఉంది ప్రొద్దులో అంటే నోటికి ఏదొస్తే వస్తే వాళ్ళు ఎంత నాయకుడు సరే ఏమైనా సరే మీకు ఎదురు వస్తే చాలు వాళ్ళని తిట్టడము జంతువులతో పోల్చడము ఏ విధంగా ఉంటే ఆ విధంగా మాట్లాడుతున్నారు కాబట్టి ఇప్పటితో ఇతరుతో పులి స్టాప్ పెట్టాలి ఈరోజు మేము ఎందుకంటే ఈరోజు మేము కూడా ప్రెస్ పెట్టి మేము కూడా మాట్లాడారు కూడా దేవుడు ఆలోచించారు మేము మా నాయకుడు ఏమంటే ఎప్పుడైనా కానీ నిజాతిగా పోవాలి ఒకరిని దూషించకూడదు ఇప్పుడు గతంలో దూషించిన కాబట్టి ఈ రోజు వాళ్ళకి పరిపాలన లేకుండా అధికారం లేకుండా ఇంకో కూర్చున్నారు కాబట్టి అదే విధంగా మేము కూడా పోతున్నాము దయచేసి పోలీసులు కూడా అక్కడే విజ్ఞప్తి చేస్తున్నాం ఎస్లు గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ల సమాజానికి వెళ్ళకూడదు ఇలాంటి మెస్ చే యువత చెడిపోతారు యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడితే రాజకీయాలు ఉంటాయి ఆ ఈ విధంగా మనం మాటలన్న నాయకులను కోతులతో పందులతో దురుపులతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది కాబట్టి ఈ మెసేజ్ ను బయటపడక పోకోకుండా ఈ యుద్ధతో తుంచివేయాలి ఈ రాజకీయాల ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్ లో కూడా అధికారంలో వచ్చే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి గుర్తించుకోవాలని మేము తెలియజేస్తున్నాం